నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క పన్నెండు రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని పన్నెండు రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి ఆగస్టు నెలలో చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహస్థితులు కూడా ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. ముందుగా మేషరాశి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి మేషరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురువు గారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా మనం గ్రహస్థితిని మనం పరిశీలన చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో కుజగురుల యొక్క కలయిక, అలానే చతుర్థ పంచమాల్లో వాళ్ళకి రవి యొక్క సంచారం, పంచమ స్థానంలో బుధుడు శుక్రుడు యొక్క కలయిక, వ్యయస్థానం రాహు యొక్క సంచారం, లాభస్థానంలో శని యొక్క సంచారం, అలానే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ముందుగా మనకి ఇక్కడ ఆగస్టు మాసంలో మేష మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం. గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, విందులు, ధనప్రాప్తి కలిగే అవకాశాలు, ధనధాన్య లాభం, సేవ చేయటం, కుటుంబ సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, మనోనిబ్బరం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు గురువు వల్ల మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలాంటివి? రకరకాల విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు వీళ్ళు. చాలా చక్కని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం. దాంతోపాటు ఇక్కడ ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క ఫలితం కూడా చాలా మంచిది. అంటే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు. ఈ మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వాళ్ళకి పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, సుఖము, భోగము, సౌఖ్యము ఇలాంటివన్నీ కూడా ఏర్పడటం. దాంతోపాటు వివాహ సంబంధించిన విషయాల్లో సంపన్న కుటుంబంలో ఉన్న వ్యక్తులు కానీ, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ వీళ్ళకి లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల సుఖము, భోగము, సౌఖ్యము ఇలాంటివి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ కూడా చేసే అవకాశాలు ఎక్కువగా. అంటే గురువు శుక్రుడు ఈ వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు.
దాంతోపాటు ఈ మేషరాశి వాళ్ళకి మనం చూసుకునేటట్టయితే చతుర్థ స్థాన పంచమాలలో రవి ఉన్నాడు. చతుర్థ స్థానంలో కొన్ని రోజుల వరకు పదో తారీఖు వరకు ఉంటారు. తర్వాత పంచమ స్థానంలో రవి సంచారం అనేది ఉంది. చతుర్థ స్థానంలో పంచమ స్థానంలో రవి ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. మానసికంగా ఆందోళన, ఎవరైనా సరే డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. నమ్మక ద్రోహం చేసే వాళ్ళు వ్యక్తులు ఉంటారు. శత్రువుల వల్ల కూడా కొంత భయం కలిగే అవకాశాలు, అలానే కుటుంబ పరంగా పరస్పర ప్రేమ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కుటుంబంలో భార్యాభర్తల యొక్క ప్రేమ, లవ్ అట్రాక్షన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తీవ్రమైన ఉష్ణ సంబంధమైన రోగాలు, అంటే శరీరంలో వేడి పుట్టడం, ఉష్ణ సంబంధమైన రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల దుష్టులతో స్నేహం తగ్గించాలి. ఒక వ్యక్తి మంచివాడు కాదు, క్యారెక్టర్ మంచిది కాదు అని అంటే ఎల్లకాలము వాడితోనే స్నేహం చేయకూడదు. దుష్టిని చూసి దూరంగా ఉండాలి. అప్పుడు భగవంతుడు కూడా ఆశీర్వచనం చేయరు. భగవంతుడు మనకు మనిషికి బుద్ధి ఇచ్చాడు. ఆ బుద్ధిని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవటమే ఇంపార్టెంట్ ఇక్కడ. అలాంటి యూటిలైజ్ చేసుకోలేదనుకోండి, మన గ్రహచారము మన కర్మ అని అర్థం. దుష్టులతో స్నేహం అనేది చాలా తగ్గించాలి. ప్రమాదాలు అంటే ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు జరగకుండా కొంత కాపాడుకోవాలి. వస్తువులు కింద పట్ట నాశనం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా పుణ్య కార్యక్రమాలు చేయటం, ఉద్యోగము, అలానే పై స్థాయి వారి వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కొన్ని ఉంటాయి. సహ ఉద్యోగులు, స్నేహితులతోటి, తోటి వారితోటి, తల్లిదండ్రులతోటి అవగాహన లోపం అనేది ఉండకూడదు. అంటే ఉద్యోగులతోటి లౌకిక జ్ఞానంతో ప్రవర్తించాలి, అవగాహన లోపం ఉండకూడదు. తల్లిదండ్రులతోటి కూడా కొంత, తల్లిదండ్రులు అంటే తిడుతుంటారు, కొడుతుంటారు సహజమే. స్నేహితులతోటి కూడా వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఉండటం చాలా మంచిది. అయితే శత్రువులు దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆరవ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోకుండా నూతన మార్పులు, అలాగే శత్రువులు దూరం కావటం, సం సంతాన సమస్యలు తొలగే అవకాశాలు, నేత్ర బాధలు, తరచూ ప్రయాణాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులపై శ్రద్ధ వహించాలి. అలానే ఆరోగ్య సమస్యలు వాట్లపైన కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అలానే ఇక్కడ లాభస్థానంలో శని ఉన్నాడు. అంటే శని వక్రగతిలో పొందటం వల్ల దశమ స్థానం యొక్క ఫలితాలు పడతాయి. కాబట్టి మనం వృత్తిపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, తోటి విషయాలన్నీ కూడా మనం అందరికి కూడా సీక్రెట్ చెప్పకుండా ఉండటం అనేది మంచిది. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కంపెనీతో కూడా విదేశాలకు వెళ్ళే మార్గాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగినా వివాహాది సంబంధించిన ఆ విషయాల్లో ముందుకు వెళ్ళటం, దాంతోపాటు సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే సూచనలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇటు గురువు బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది, కేతువు బాగున్నాడు, శని మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు, రవి మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. దాంతోపాటు బుధుడు అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, కానీ బుద్ధిమాంద్యం వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, సరైన మార్గంలో సరైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు తప్పకుండా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళారనుకోండి చాలా మంచి జరిగే అవకాశం. అయితే పంచమంలో బుధుడి వల్ల కూడా పైత్య సంబంధమైన రోగాలు వస్తాయి, గ్యాస్ట్రిక్ సంబంధించిన వల్ల అకారణ కలహాలు, అలాగే తీవ్రమైన వేడి శరీరంలో చేయటం, అలానే చెవి ముక్కు గొంతు విషయంలో కూడా కొద్ది జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తే మనకి మంచి బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారికి ధనం పరంగా కానీ ఎటువంటి లాభం కలగబోతుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. మరి ఈ ఆగస్టు మాసంలో వచ్చేసి మరి వీరి యొక్క జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ, లేదంటే వీరికి ఏమన్నా ఫలితాలు ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా కానీ మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు గురువుగారు?
వీళ్ళు తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే భయం తొలగటానికి హనుమాన్ శ్రీ హనుమాన్ చాలీసా స్తోత్ర పారాయణం చేయాలి. ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం మంచిది. దాంతోపాటు ముఖ్యంగా రుణ బాధలు ఉన్న వాళ్ళు అంగారక స్తోత్ర పారాయణం చేయాలి. అంగారకాయుధ్యం శక్తి హస్తాయుధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం, ప్రమాదాల నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.